ప్రత్యేక తెలంగాణ ఇచ్చినప్పుడు మనకి ఆ ప్రత్యేక ఆంధ్ర ఎందుకు ఇవ్వలేదు? కాంగ్రెస్ పార్టీ రెండు
ఎగ్జిక్యూటివ్ ఆర్డర్,
సార్.
ప్రత్యేక హోదా is executive order. ప్రధానమంత్రి పార్లమెంట్లో ప్రకటన చేసి దాన్ని క్యాబినెట్ ఆమోదం పొందితే it is executive order, అంటే అమలు చేసినటువంటి ఆదేశం. అది మన జీవో అంటాం కదా, లైక్ that అది అంతే.
అవును.
అది it is executive order, అది అమలు చేయాల్సింది. అది ఆ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో టైప్ చేసింది. తర్వాత గవర్నమెంట్ పోయింది కదా, మా గవర్నమెంట్ లేదు కదా, మేమే కొనసాగుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండేది కాదు. మీరు చెప్పారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, నాకున్న అవగాహన మేరకు ఏంటంటే, నేను చెప్తున్నా,
అంటే గుంటూరు ఛానల్ అప్పుడు ఇచ్చారు కదా సార్, అప్పుడు మరి ఎందుకు చేయలేదు అది?
నేను అదే చెప్తున్నాను. నాకున్న అవగాహన మేరకు ఏంటంటే మన ప్రాంతంలో ప్రజాప్రతినిధులు ఇక్కడేమో అపోజిషన్ వాళ్ళు ఏదో నడుస్తున్నట్టున్నారు ఆ టైంలో, నా అవగాహన మేరకు వాళ్ళ యొక్క పొలిటికల్ అండర్స్టాండింగ్లో ప్రాబ్లమ్స్, ఇది నా పర్సనల్ అబ్జర్వేషన్, నేను స్టడీ చేసింది యాజ్ ఏ యాక్టివిస్ట్గా. ఎందుకు జరగట్లేదు అంటే ఆ ఫాలోఅప్ చేసేటువంటి లీడర్షిప్ లేదు. ప్రభుత్వంలో కూడా పని చేయించుకోవాలి, చాలా చాలా పని చేయించాలి, తిరిగి పని చేయించాలి, చాలా పని ఉంటుంది. ఆ పని చేయించే లీడర్షిప్ మనకి ప్రాంతం లేదు. మనకి పరిమితమైన లీడర్షిప్పే ఉంది. మన ప్రాంతంలో చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉండడానికి కారణం ఏంటంటే ఆ లిమిటెడ్ లీడర్షిప్ ఉంది మన దగ్గర. ఇది రెగ్యులర్గా ఫాలోఅప్ చేయాలి. ఇప్పుడు మనకి ఈ గుంటూరు ఛానల్ మీద కమిటీ వేసి పనిచేస్తారు మన వాళ్ళు. ఇప్పుడు ప్రజా సంఘాల కమిటీ అది, పొలిటికల్ పార్టీలు దాన్ని లీడ్ తీసుకోవాలి. యాక్చువల్గా పొలిటికల్ అధికార పార్టీ దాన్ని లీడ్ తీసుకోవాలి. మాకు నేను వచ్చి గత 15 ఏళ్ళలో నేను గమనిస్తాను, నేను చూస్తాను రెగ్యులర్గా. ప్రతిసారి డబ్బులు ఇస్తామన్నారు, ఇవ్వట్లేదు. ప్రతిసారి టెండర్ పిలుస్తున్నారు, వెళ్తున్నారు. వెనక ఏమవుతుంది అంటే మన దగ్గరికి వచ్చే డబ్బులు లేవు. అప్రూవల్ అవుతున్నాయి, శాంక్షన్ అవుతుంది, అంత అవుతుంది, కానీ డబ్బులు రిలీజ్ చేయట్లేదు. అంటే డబ్బులు తెచ్చే నాయకత్వం లేదు. అంటే ఒక సమర్థవంతమైన రాజకీయ నాయకత్వం మన ప్రాంతానికి లేదు.